అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. భారతదేశంలో ఉండే ముఖ్యమంత్రులలో ధనిక ముఖ్యమంత్రి ఎవరో తెలుసా? భారతదేశంలోని 31 మంది ముఖ్యమంత్రులలో అసలు అందరి సంపాదన కలిపితే 1630 కోట్లు. భారతదేశంలోనే అత్యంత ధనిక ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు నిలిచారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కేవలం 15 లక్షల ఆస్తులతో అతి తక్కువ ఆస్తులున్న ముఖ్యమంత్రిగా వెల్లడించారు. ఇక అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పేమా ఖండు నికర విలువ 332 కోట్లతో రెండవ స్థానంలో ఉన్నారు. ఇక అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిపోర్ట్స్ ప్రకారం సోమవారం విడుదల చేసిన ఓ నివేదికలో ఈ సమాచారం అంతా ఉంది. ఒక్కో ముఖ్యమంత్రి సగటు సంపద 52.59 కోట్లు అని నివేదిక అయితే చెప్తుంది. ఇక 2023 నుంచి 2024 వరకు భారతదేశ తలసరి నికర జాతీయ ఆదాయం ప్రకారం ఎన్ఎన్ఐ సుమారు 1,85,854 కాగా ముఖ్యమంత్రి సగటు స్వీయ ఆదాయం విషయానికి వస్తే 13,64,310. ఇక భారతదేశ సగటు తలసరి ఆదాయం కంటే కూడా 7.3 రెట్లు అత్యధికం. అయితే ఇందులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు ఆస్తుల విషయానికి వస్తే 931 కోట్ల ఆస్తులతో భారతదేశపు అత్యంత సంపద ఉన్న ముఖ్యమంత్రిగా అయిపోయాడు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కేవలం 15 లక్షల ఆస్తులతో అతి తక్కువ సంపద కలిగిన ముఖ్యమంత్రిగా నిలిచిపోయింది. అయితే చంద్రబాబు నాయుడికి సుమారు ఒక 10 కోట్ల వరకు అప్పులున్నాయని నివేదిక అయితే చెప్తోంది. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిపోర్ట్స్ ప్రకారం సోమవారం వచ్చిన దాంట్లో అసలు భారతదేశంలో ఏ ఏ ముఖ్యమంత్రికి ఎన్నెన్ని ఆస్తులున్నాయి అన్నది ఒకసారి చూద్దాం. జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఓమర్ అబ్దుల్లా 55 లక్షల ఆస్తితో జాబితాలో రెండవ అతి తక్కువ సీఎంగా నిలిచిపోయాడు. కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ 1.18 కోట్ల రూపాయల ఆస్తులతో మూడవ అతి తక్కువ సంపన్న సీఎంగా నిలిచిపోయాడు. అయితే ఖండుకు అత్యధికంగా 180 కోట్ల ఆస్తులున్నట్లుగా కూడా చెప్తున్నారు. అయితే కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు 23 కోట్లు ఉన్నట్లుగా కూడా ప్రకటించారు. కాగా 13 మంది ముఖ్యమంత్రులు తమపై క్రిమినల్ కేసులను ప్రకటించారని, 10 మంది హత్యాయత్నం చేశారని, కిడ్నాప్, లంచం, క్రిమినల్ బెదిరింపులకు సంబంధించిన కేసులు కూడా చేర్చారని పేర్కొంది. దేశంలోని 31 మంది ముఖ్యమంత్రులలో ఇద్దరు మాత్రమే మహిళలు. పశ్చిమ బెంగాల్కు చెందిన మమతా బెనర్జీ, ఢిల్లీ ముఖ్యమంత్రి అతీషా కావడం అసలు విశేషం. 38 ఏళ్ల అతీషి దేశంలోనే అత్యంత పిన్న వయస్కురాలనే సీఎం కూడా. అయితే 77 ఏళ్ల విజయన్ కూడా దేశంలోనే అత్యంత వృద్ధ ముఖ్యమంత్రి. బీహార్కు చెందిన నితీష్ కుమార్ మాత్రమే ఎమ్మెల్సీగా ఉండగా మిగిలిన వారు ఎమ్మెల్యేలుగా ఉన్నారని నివేదిక అయితే సూచిస్తుంది. మొత్తానికి ఇతర రాష్ట్రాల సీఎంల ఆస్తి వివరాలు చూసుకుంటే నాగాలాండ్ సీఎం నిఫియూరియో మొత్తం ఆస్తులు 46 కోట్లు, అతనికి 8 లక్షల అప్పులున్నాయట. మధ్యప్రదేశ్ సీఎం మోహన్ యాదవ్ ఆస్తుల విలువ 42 కోట్లు, అప్పులు సుమారు 8 కోట్లు ఉండొచ్చట.
జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ ఆస్తుల విలువ 25 కోట్లు, అప్పులు 3 కోట్లు. అస్సాం సీఎం హేమంత్ బిస్వా శర్మకు 17 కోట్ల ఆస్తులున్నాయట. అలాగే అప్పులు కూడా 3 కోట్లు. మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఆస్తుల విలువ 13 కోట్లు, అప్పులు 62 లక్షలు. గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్ ఆస్తుల విలువ 8 కోట్లు. ఇక హిమాచల్ సీఎం సుఖ్వీందర్ సుఖు ఆస్తుల విలువ 7 కోట్లు, అప్పులు 22 లక్షలు. హర్యానా సీఎం నయాబ్ సైనీకి 5 కోట్ల ఆస్తులున్నాయి. అలాగే అప్పులు 74 లక్షలు ఉన్నాయి. ఉత్తరాఖండ్ సీఎంకి 4 కోట్ల ఆస్తులు, 47 లక్షల అప్పులైతే ఉన్నాయట. అలాగే ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ సాయికి 3 కోట్ల ఆస్తులున్నాయి, 65 లక్షల అప్పులు కూడా ఉన్నాయట. పంజాబ్ సీఎం భగవంత్ మాన్కు కోటి రూపాయల ఆస్తుందట. అలాగే 30 లక్షల వరకు అప్పులు ఉన్నట్లుగా తెలుస్తుంది. బీహార్ సీఎం నితీష్ కుమార్ ఆస్తుల విలువ అయినా కూడా కోటి రూపాయలే. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ కూడా కోటి రూపాయల ఆస్తే ఉందట. అలాగే రాజస్థాన్ సీఎం భజన్ లాల్ శర్మకు కూడా కోటి రూపాయల ఆస్తి, అప్పులు 46 లక్షలు. ఢిల్లీ సీఎం అతిషికి కూడా కోటి రూపాయల ఆస్తులే. ఇంతకీ మన రెండు తెలుగు రాష్ట్రాలలో ఏ సీఎంకి ఎక్కువ ఆస్తులుంటాయి? వాళ్ళు మాజీ వాళ్ళైనా ప్రజెంట్ ఉన్న వాళ్ళైనా కామెంట్ చేయండి.